రేపు ఒక్కరోజే గడువు ఉండడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు పెద్ద సంఖ్యలో నామినేషన్లు వేశారు. ముఖ్యనేతల సమక్షంలో తరలివచ్చిన అభ్యర్థులు నామపత్రాలు సమర్పించారు. పార్టీ శ్రేణులతో కలిసి రోడ్ షోలతో అట్టహాసంగా ఆర్ఓ కార్యాలయాలకు వచ్చి నామపత్రాలు సమర్పించారు.
రాష్ట్రంలో నామినేషన్ల ఘట్టం తుది దశకు చేరుకుంది. గురువారం ఒక్కరోజే గడువు ఉండటంతో పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా మహంకాళి అమ్మవారిని దర్శించుకుని రోడ్ షో నిర్వహించారు. భారస మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. మాజీ మంత్రులు కేటీఆర్, మల్లారెడ్డి, స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి అట్టహాసంగా రోడ్ షో నిర్వహించారు. హైదరాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ భారీ ర్యాలీ నడుమ అట్టహాసంగా నామినేషన్ పత్రాలు సమర్పించారు. హైదరాబాద్ ఎంపీ భాజపా అభ్యర్థి మాధవీలత కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్తో కలిసి నామినేషన్ వేశారు. ముందుగా భాగ్యలక్ష్మి దేవాలయంలో పూజలు చేశారు. ప్రజల మనసును ఎప్పుడూ గెలుచుకున్నానని, విజయం తథ్యమని మాధవీలత విశ్వాసం వ్యక్తం చేశారు.
या स्त्री या ना पुरुष, ना बच्चे ना बड़े, ना अमीर ना गरीब, सबको एक ही प्रकार का न्याय मिलेगा। यहाँ पर सभी को अपने अपने मन का विश्वास को आगे लेके जाने का मौका दिया जाएगा और हम सबके साथ ठहरेंगे, हम न्याय के साथ ठहरेंगे और हम वादा करते हैं जीत के बाद हम हैदराबाद लोकसभा पार्लियामेंट को देश से सबसे बड़ी ऐसा पार्ल-, ऐसा लोकसभा पार्लियामेंट बनाए, बनाएंगे कि वो उन्नति में, प्रगति में सबको पार कर कर अव्वल नंबर पे लेके निकल जाए।
నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి నామపత్రాలు సమర్పించారు. భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలకు ముందుగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూజలు చేశారు. నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో కలిసి నామినేషన్ వేశారు. నాయకులు, కార్యకర్తలతో కలిసి నల్గొండలో ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. గత పాలకులెవరూ చేయని విధంగా తాను అభివృద్ధిని చేసి చూపిస్తానని రఘువీర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఇంతమంది మహామావులు మన పార్లమెంట్ అభ్యర్థులుగా పోటీ చేశారు. ముందు మంచి సేవలు అందించారు జిల్లాకి. ఒక్క ప్రయత్నం ఒక్కటి మాత్రం చెప్తున్నా, నాకు ఓటేయండి, మన ఎంపీగా ఎన్నుకోండి. వాళ్ళందరికంటే మెరుగ్గా పనిచేయడానికి వాళ్ళందరి అడుగుజాడల్లో, వాళ్ళందరి ఆశీస్సులతో, వాళ్ళందరి ఆశీర్వాదంతో మన జిల్లా కోసం, మన జిల్లాని ముందుకు తీసుకోవడం కోసం పనిచేస్తాను.
అని కష్టపడతానని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
ఖమ్మం లోక్సభ స్థానానికి భారస అభ్యర్థి నామా నాగేశ్వరరావు నామినేషన్ వేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, రాజ్యసభ సభ్యులు గాయత్రి రవి, పార్థసారథి రెడ్డిలు పాల్గొన్నారు. భారస నేతలకు సవాళ్లు విసరడం తప్ప వేరే పనేమీ లేదని మంత్రి దామోదర రాజనరసింహ విమర్శించారు. జహీరాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ నామినేషన్ పత్రాల దాఖలులో షబ్బీర్ అలీతో కలిసి పాల్గొన్నారు. జహీరాబాద్ పార్లమెంటు భారస అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాజీ మంత్రి హరీష్ రావుతో కలిసి రెండో సెట్ నామినేషన్ వేశారు. మెదక్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు కలెక్టరేట్లో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. భారస అభ్యర్థిగా వెంకట్రామిరెడ్డి రెండు సెట్ల నామినేషన్లు వేశారు. తనను గెలిపిస్తే అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఒక మంచి ఆఫీసర్గా నేను పేరు పొందిన, మీ అందరి ఆదరణ పొందిన నాకు మీ ఓటు వేసి ఆశీర్వదించండి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్ని సవినయంగా మనవి చేస్తా ఉన్నా. మరి కలెక్టరే ఎంపీ అయినప్పుడు అన్నీ తెలిసిన మనిషి, ప్రజా సమస్యలు ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చినప్పుడు కలెక్టర్కే దరఖాస్తు పంపినప్పుడు మరి కలెక్టరే మీ అన్ని సమస్యలు పరిష్కరించినప్పుడు మరి అలాంటి కలెక్టరే ఇవాళ ప్రజాప్రతినిధి ఎంపీ అయినప్పుడు తప్పకుండా మీ సేవలో నా జీవితాంతం మీ సేవలో ఉండే అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
ఆదిలాబాద్లో భాజపా ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. పెద్దపల్లి ఎంపీ స్థానానికి భాజపా ఎంపీ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. వరంగల్ స్థానం నుంచి భాజపా అభ్యర్థిగా ఆరూరి రమేష్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య రెండో సెట్ నామినేషన్ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరిలతో కలిసి మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. భాజపా భారాసాలు అంతర్గతంగా ఒప్పందం చేసుకుని బహిర్గతంగా తిట్టుకుంటున్నాయని ఆరోపించారు.
కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ భారతదేశానికి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అనే ఒక విశ్వాసంతో అందరూ కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్న విషయం మా అంద మనందరికీ కూడా తెలుసు. ఇకపోతే ఒక పక్క బీజేపీ, టీఆర్ఎస్ ఆ రెండు కూడా అంతర్గతంగా ఒక అండర్స్టాండింగ్లో ఉండి బయట మాత్రం ఒకరినొకరు తిట్టుకొని మరి ఇన్ని రోజుల లేని డ్రామా ఈరోజు కవితను అరెస్ట్ చేసి కావాలని ఒక డ్రామా క్రియేట్ చేసి హైప్ పెంచుకోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పక్క టీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళ లీడర్లందరినీ కూడా బీఆర్ఎస్లోకి పంపించి బీఆర్ఎస్ ఓటు బ్యాంకును పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల లోక్సభ స్థానానికి ప్రముఖ సినీ నటి దాసరి సాహితి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఇదే స్థానం నుంచి పలువురు స్వతంత్ర అభ్యర్థులు కూడా నామపత్రాలు దాఖలు చేశారు.